అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you.
ఐదు రోజులుగా ఆ బోర్డు మీద స్పందించగా ఎవరో ఒక కుర్రోడు పెట్టాడు. కుర్రోడు పెడితేనే మీరు కంగారు పడుతున్నారే, మేం పెడితే మీరు ఏమైపోతారు అని చెప్పకుండా ప్రశ్నిస్తామని వచ్చిన వాళ్ళు మీరే ప్రశ్నిస్తే కంగారు పడిపోతే ఎలాగా? ప్రశ్నిస్తామని అన్నారు, అప్పుడు ప్రశ్నించేసేవారు, ఓ గుడ్డలు చింపేసుకునేవారు. ఈ రోజేమో ఇంట్లో పడుకుని పోయారు. ఊర్ల మీద ఏంటంటే మానభంగాలు, హత్యలు, అందరూ రైతులేమో ఊరి మీద కొట్టేసి మెడికల్ స్టాఫ్ని కూడా కొట్టేసి పరిస్థితులు. ఈ రోజు ప్రజలు ఒక సంవత్సరం కాలంలోనే రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారంటే ఇది మంచి ప్రభుత్వమా, ముంచిన ప్రభుత్వమా?
అలాగే కుర్రోడు పెట్టిన పోస్టింగ్కే మీరు ఇంతలాగా హైరాణ అవుతున్నారు, అదే మేమే కనపెడితే మేమేమైపోతున్నారని మీరు అనుకుంటారు. చూడమ్మా జాజుల రమేష్, ఇక్కడ గాజులు తొలుక్కున్నవాడు లేడు. కుర్రోడు పెట్టిన పోస్టింగ్ అది, ఆ పోస్టింగ్లో ఉన్న తీవ్రతను పెట్టి మనం స్పందిస్తున్నాం. ఆడు గుంటడా ఆడు పెద్దోడా అని మనం చూడడం. అది ఒక ఎమ్మెల్యే గారిని తెలిసే చేస్తున్నారు ఇదంతా కూడా. ఎమ్మెల్యే గారికి తెలియదా ఏంటి నటన అన్నప్పుడు మేము దానికి ఎమ్మెల్యే గారినే అన్నారు, ఎమ్మెల్యే గారి మీద అబండ చేశారని మేము ప్ర నిన్న మీకు ప్రెస్ మీట్ పెట్టి మీ ప్రెస్ ద్వారా మీకు తెలియపరచడం కూడా జరిగింది. మేము పెడితే ఏమైపోతారని అంటున్నారు. ఒకసారి పెట్టి చూడు, కూటమి నాయకులు అంటే ఏంటో తెలుస్తుంది నీకును. ఇక్కడ ఎవడో కూడా గాజులు తగిలించుకోవడం అయితే లేడు. ఏదైనా మాట్లాడేటప్పుడు కొద్ది మేమైతే మేము వస్తే మేము ఇచ్చేసేస్తాం అన్నమాట ప్రగాల్భాలు అయితే పలకు. ఇక్కడ ఎవరు కూడా చేతకాని వాళ్ళు అయితే ఎవరో లేరు. కొద్దిగా నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది మీకు కూడాను.
Please subscribe our channel A P Power News.